నడిపిస్తాడు. ఇంకొకటి ఏమిటి అంటే మరి మహాభారతంలోనో భాగవతంలోనో మానవాతీతమైనవి ఏమిటి, మనం ఆచరించేవి ఏమిటి, అవన్నీ వెతుక్కోవాలి అంటే తేలిక మార్గం భగవద్గీత. స్వామి ఆ ఎసెన్స్ అంతా తీసుకొచ్చి, భగవద్గీతలో కథలు ఉండవు, ఏమీ ఉండవు. భగవద్గీత అంతా ఏముంటుందంటే మనం ఏది ఆచరించాలి, ఎలా నడుచుకోవాలి, ఏది తినాలి కూడా చెప్తుంది భగవద్గీత. భగవద్గీతలో సాత్వికమైన ఆహారం ఏంటి, రాజసికమైనది ఏంటి, తామసికమైనది ఏంటి, అవి కూడా చెప్తుంది. అందుకని మీరు చిన్న వయసులో ఏం చేస్తారంటే చక్కగాను, ఇప్పుడు అర్థాలు అవన్నీ అర్థం కావు కదా, చక్కగా శ్లోకాలు నేర్చుకోండి. బోల్డు మంది నేర్పిస్తున్నారు కదా, నేర్చుకుంటే భగవద్గీతలో ఎప్పుడో రోజుకొకటో, మీరందరూ పెద్ద పెద్ద గమకాలు, సంగతులు, స్వరాలు అవన్నీ చెప్పేస్తున్న వాళ్ళకి మీకు శ్లోకాలు ఇంకా తేలిగ్గా వస్తాయి చక్కగా. మీరు రోజు ఒకటో లేకపోతే వారానికి రెండు మూడు శ్లోకాలు నేర్చుకుంటే ఇప్పుడు ఏం అర్థాలు అక్కర్లే, మీరు ఇవి నేర్చుకోండి. రేపు పెద్ద అయ్యాక ఆ అర్థాలు మీకే తెలుస్తాయి, మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది భగవద్గీత. అది కృష్ణ పరమాత్మ ఇచ్చిన ఎసెన్స్ అంతా భగవద్గీతలో ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే శ్రీకృష్ణాష్టకం ఉంది, అదొక్కటి మాత్రమే నేను చెప్తాను, మీరు చెప్పండి. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే నాకు ముచ్చట.